తలలో వేడి, తల బరువుగా ఉండడము, తల నొప్పిగా ఉండడము ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ధనియాలని చూర్ణం చేసి ఒక పది గ్రాములు తీసుకోవాలి. అట్లే శ్రీగంధం పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి. ఈ శ్రీగంధం పొడి శాండల్వుడ్ పౌడర్ అనేటువంటి పేరుతో సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో డిపార్ట్మెంటల్ స్టోర్స్ లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో దొరుకుతూ ఉంటుంది అనమాట. కాబట్టి పది గ్రాములు ధనియాల పొడి తీసుకుంటే పది గ్రాములు శ్రీగంధం పొడి తీసుకోండి. మరి ఆ తలలో వేడి, తల బరువుగా ఉండడము, తల నొప్పి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఈ రెండు చూర్ణాలను కలిపేసేసి ఒక సీసాలో నిలువ ఉంచుకుంటే మరీ మంచిది. లేదంటే అప్పటికప్పుడు కూడా ఆ రెంటిని కలుపుకోవచ్చు అనమాట. ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ చూర్ణంలో తగినంత నీరు చేర్చి కణతల భాగంలో, నుదురు భాగంలో, తల భాగంలో అంతా లేపనంగా అప్లై చేసేయాలి. ఒక గంట సేపు ఉన్న తర్వాత కడిగేసేయాలి. ఈ విధంగా ధనియాలు శ్రీగంధం పొడి అంటే ధనియాల పొడి శ్రీగంధం పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి పొడిని నీళ్ళల్లో కలిపేసి శిరస్సు భాగంలో లేపనం చేయడం వల్ల తలలో బరువుగా ఉండడము, తల తిరిగినట్లు ఉండడము, తల వేడిగా ఉండడము ఇలాంటి లక్షణాలు శీఘ్రంగా వెంటనే తక్షణమే తగ్గిపోతాయి అన్నమాట. అది ఈ ధనియాలు అదేవిధంగా శ్రీగంధం పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం యొక్క గొప్పతనం.